హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ కోమటి యుక్తి అనే కథ విందాం. ఒక ఊళ్ళో రంగయ్య అనే సన్నకారు రైతు ఉండేవాడు. ఒక ఏడు అతని పొలంలో వరి పైరు బాగా పండింది. రోజూ రంగయ్య పొలంలో పడుకుని కాపలా కాస్తున్నాడు. ఒకనాటి రాత్రి నలుగురు దొంగలు రంగయ్య పొలం మీద పడ్డారు. ఇద్దరు దొంగలు గబగబా కంకులు కోసి బస్తాల్లో వేసుకుంటుంటే మిగిలిన ఇద్దరు చేతికర్రలు పట్టుకుని రంగయ్య తల వద్ద, కాళ్ల వద్ద నిలబడ్డారు. రంగయ్య అంతా గమనించాడు. కానీ ఏమీ చెయ్యలేకపోయాడు. గలాటా చేసి కేక వేస్తే తన ప్రాణానికే ప్రమాదం. అందుకని అతను కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నాడు. వచ్చిన పని పూర్తి కాగానే దొంగలు వరికంకుల బస్తాలు నెత్తిన పెట్టుకుని పారిపోయారు. తెల్లవారి లేచి రంగయ్య చూసుకుంటే సగం పొలం నాశనమైపోయి ఉన్నది. ఈ సంగతి ఊరంతా పొక్కింది. రంగయ్యను గురించి అందరూ జాలిపడి, ఈ దొంగలు పాపం బీదవాడి చేలోనే పడాలా అనుకున్నారు. కానీ దొంగలకు పొలం గలవాడు బీదవాడో షావుకారో ఏం తెలుస్తుంది? ఊళ్ళోని పెద్దలందరూ చేరి దొంగలను రాకుండా చెయ్యడం గురించి మాట్లాడుకున్నారు. ఈరోజు రంగయ్య పొలం దోచిన వాళ్ళు రేపు మరొకరి పొలం దోస్తారు. దొంగలు రాకుండా ఏం చెయ్యాలన్న సమస్య వచ్చింది. ఆ ఊరి కోమటి పేదవాడైనా చాలా తెలివిగలవాడు. ఆ కోమటి ఊరి పెద్దలతో, మీరు నిర్భయంగా ఉండండి. నాకు 4 రోజులు వ్యవధి ఇచ్చారంటే నేను దొంగలను మీ ముందు ఉంచుతాను అన్నాడు. ఆపాటి పుణ్యం కట్టుకోవయ్యా, నువ్వు దొంగలను పట్టావంటే మేమంతా చందాలు వేసుకుని నీ చేత అంగడి పెట్టిస్తాం అన్నారు ఊళ్ళో వాళ్ళు. తాను ఏం చెయ్యబోతున్నాడో శెట్టి ముందుగా ఎవరికీ చెప్పలేదు. రంగయ్య చేను దోచిన దొంగలు గూడెం చేరుకున్నారు. దాదాపు 2 బస్తాల ధాన్యం వాళ్లకు దొరికింది. ఈ సంగతి వివరంగా గూడెంలో ఉండే దొంగలందరికీ తెలిసిపోయింది. మరి 5 దొంగలు మర్నాడు రాత్రి అదే గ్రామానికి బయలుదేరారు. కొడవలి ఒకటి చేతబట్టి ఖాళీ సంచులు 2 తీసుకుని కోమటి ఈ దొంగల కోసమే ఎదురు చూస్తూ ఒక చేను దగ్గర నిలబడి ఉన్నాడు. దొంగలను అంత దూరాన చూడగానే అతను పొలం కోస్తున్నట్టు నటించసాగాడు. అతణ్ణి చూడగానే దొంగలకు అమితానందమైంది. తమకు తోడుగా మరొక దొంగ దొరికాడు గదా అనుకున్నారు. వాళ్ళు శెట్టిని సమీపించి, ఏ ఊరు నీది అని అడిగారు. మాది ఫలానా ఊరు, మిమ్మల్ని ఏనాడు చూసినట్టు లేదే, మీదే ఊరు అని శెట్టి వాళ్లను అడిగాడు. వాళ్ళు తమ గూడెం పేరు చెప్పారు. త్వరగా పని కానీయండి, మనం దొరికిపోగలం అన్నాడు శెట్టి వాళ్లతో. దొంగలు వేగంగా కంకులు కోసి సంచులు నింపుకోసాగారు. వాళ్ళు శెట్టితో, ఏమన్నా ఈ పొలానికి కాపలా కూడా లేదేం, ఎంత అశ్రద్ధ అన్నారు. ఈ పొలం గల ఆసామి గొప్ప ధనవంతుడు. వాడికి పిల్లా జల్లా లేరు. ఇంటి నిండా బంగారం మూలుగుతున్నది. పెళ్ళాన్ని ఒంటరిగా విడిచి పొలం కాపలాకు రాడు. నాకు శక్తి చాలదు గాని వాడి ఇంట్లో బంగారమంతా ఏనాడో కాజేసేవాణ్ణి అన్నాడు శెట్టి దొంగలతో. అదేమిటన్నా, నువ్వు సరేనను, నువ్వు రమ్మన్న రోజున మా గూడెంలో ఉన్న వాళ్ళమంతా కదిలి వచ్చేస్తాం అన్నారు దొంగలు. శెట్టి వాళ్లకు ఫలానా రోజు రమ్మని చెప్పాడు. దొంగలు సంతోషించి వెళ్ళిపోయారు. శెట్టి చెప్పిన ప్రకారం దొంగలందరూ అతణ్ణి ఒకరోజు రాత్రి ఒకచోట కలుసుకున్నారు. శెట్టి వాళ్లను తన వెంట ఒక ఇంటికి పిలుచుకు వెళ్ళి ముందుగా ఆ ఇంటివాడితో వేసుకున్న పథకం ప్రకారం ఇంటి తలుపు తట్టాడు. ఇంటివాడు వచ్చి తలుపు తెరవగానే దొంగలు అతని నోట గుడ్డలు కుక్కి ఒకచోట కట్టిపడేశారు. ఇంతలోనే ఒక ఆవిడ లోపల నుంచి వచ్చింది. జాగ్రత్త, పొడి చేస్తాం అని శెట్టి ఆమెను బెదిరించి దొంగలతో, పదండ్రా లోపలికి, అంతా దోచుకురండి అన్నాడు. దొంగలందరూ లోపలికి వెళ్ళగానే శెట్టి బయటి తలుపు మూసి తాళం పెట్టేశాడు. తర్వాత శెట్టి ఊళ్ళో జనాన్నందరినీ పిలుచుకొచ్చాడు. గ్రామస్తులు దొంగలందరినీ పట్టుకుని కట్టేసి తెల్లవారుతూనే దొంగలను కొత్వాలుకు అప్పజెప్పి శెట్టి చేత అంగడి తెరిపించారు. ఇదండి కోమటియుక్తి అనే కథ. ఇప్పుడు ప్రాయశ్చిత్తం అనే కథ విందాం. ఒక గ్రామంలో కృష్ణయ్య అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతను దయాదాక్షిణ్యాలు లేకుండా వడ్డీలకు వడ్డీలు వసూలు చేసేవాడు. రుణస్థులను పీడించేవాడు. గ్రామస్తులకు అతనంటే చాలా కసిగా ఉండేది. ఒకనాడు ఊళ్ళో వాళ్ళు కొందరు పూటకూళ్ళ పెద్దమ్మ ఇంట కలుసుకుని కృష్ణయ్యకు శాస్తి చేయటానికి ఒక పథకం ఆలోచించారు. వాళ్ళు వేసిన పథకంలో పూటకూళ్ళ పెద్దమ్మ ముఖ్యపాత్ర వహించవలసి ఉన్నది. అందుకామె ఒప్పుకున్నది. కొద్ది రోజుల అనంతరం ఆ ఊళ్ళో గంగమ్మ జాతర బ్రహ్మాండంగా జరిగింది. జాతరకు ఎక్కడెక్కడి నుంచో ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. అప్పుడు పూటకూళ్ళ పెద్దమ్మ పైనుంచి కిందికి అంతులేని బంగారు ఆభరణాలు ధరించి జాతరలోకి వెళ్ళి అందరికీ కనిపించేలాగా తెగ తిరిగింది. జనమంతా పెద్దమ్మ నగలకేసి తేరిపార చూశారు. ఆ నగలన్నీ ఊళ్ళో వాళ్ళు ఆమెకు అరువు ఇచ్చినవే. ఎరిగిన వాళ్ళు పెద్దమ్మను చూసి, కూడు అమ్ముకుని బతికే పెద్దమ్మ ఎంత బంగారం చేర్చిందో అని ఆశ్చర్యపోయారు. అదే సమయంలో ఘరానా దొంగలు నలుగురు ఆమె నగల మీద కన్ను వేశారు.
జాతర ముగిసింది. ఆ రాత్రి దొంగలు నలుగురు పెద్దమ్మ ఇంట్లో ప్రవేశించి పెద్దమ్మ పీక పట్టుకుని, గంగమ్మ జాతరలో వేసుకు తిరిగిన నీ నగలన్నీ ఎక్కడ దాచావు చెప్పు, లేకపోతే నీ గొంతు పిసికి చంపేస్తాం అన్నారు. పెద్దమ్మ వణికిపోతూ, నాయనల్లారా, ఇల్లు భద్రం లేదని నా నగలన్నీ షావుకారు కృష్ణయ్య ఇంట్లో దాచుకుంటాను. ఎప్పుడన్నా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు తీసి పెట్టుకుంటాను. తిరిగి మళ్ళీ ఆయన ఇంట్లోనే పెట్టేస్తూ ఉంటాను నాయనా అన్నది. ఇప్పుడే వెళ్ళి షావుకారిల్లు గాలిస్తాం. అక్కడ నగలు లేకపోయాయో నిన్ను ప్రాణాలతో వదలం, జాగ్రత్త అని దొంగలు పెద్దమ్మను బెదిరించి ఆమెను బంధించి నోట్లో గుడ్డలు కుక్కి అప్పుడే కృష్ణయ్య ఇంటికి వెళ్ళారు. దొంగలను చూడగానే కృష్ణయ్య కొయ్యబారిపోయి కూలబడ్డాడు. దొంగలు ఆయన్ను ఇనప్పెట్టె వద్దకు తీసుకుపోయి దాన్ని తెరవమన్నారు. కృష్ణయ్య చేతులు జోడించి, ఒరే నాయనల్లారా, నా వద్ద ఏముందిరా, మీకు ఎవరు చెప్పారా, ఏమీ లేదే అన్నాడు. మాకు ఎవరూ చెప్పలేదు, మాకు తెలుసు, ముందు నువ్వు పెట్టె తెరు అంటూ బాకులు చూపించారు దొంగలు. కృష్ణయ్య వణుకుతున్న చేతులతో రొంటి నుంచి తాళాలు తీసి ఇనప్పెట్టె తెరిచాడు. దాని నిండా ఊళ్ళో వాళ్ళు కుదువబెట్టిన నగలున్నాయి. దొంగలు అమితానందంతో ఇనప్పెట్టె ఖాళీ చేసి తమ సంచుల నిండా నగా నట్రా నింపుకుని పూటకోళ్ల పెద్దమ్మ ఇంటికి వెళ్ళి, పెద్దమ్మ, నువ్వు నిజం చెప్పావు, ఇదిగో ఇవి ఉంచుకో అని ఆమెకు కొన్ని నగలిచ్చి వెళ్ళిపోయారు. అయితే ఈ పథకమంతా వేసిన పెద్దలు ముందుగానే మనుషులను ఏర్పాటు చేసి దొంగలు ఊరి పొలిమేర దాటగానే వాళ్లను పట్టుకుని వాళ్ళు కృష్ణయ్య ఇంట కాజేసిన నగలను రహస్యంగా తాకట్టు ఉంచిన వారికి చేర్చారు. పెద్దమ్మ కూడా తనకు దొంగలిచ్చిన నగలను ఎవరివి వారికి ఇచ్చేసింది. ఇదండి ప్రాయశ్చిత్తం అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.